హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్. Welcome to Way 2 Media. ఈరోజు మనం వార్తల్లోకి వెళ్ళినట్టయితే ఒకసారి చూసుకుందాం. మొబైల్ యాప్ తో ఓటింగ్ దేశంలోనే తొలిసారి bihar లో అమలు. కొద్ది రోజుల్లో bihar అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న క్రమంలో భారత ఎన్నికల సంఘం విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. శనివారం రాష్ట్రంలో 3 జిల్లాల్లో 6 మున్సిపల్ కౌన్సిళ్లకు జరిగే ఎన్నికల్లో దేశంలోనే తొలిసారి ఓటర్ల మొబైల్ యాప్ ద్వారా ఓటు వేసే సౌకర్యాన్ని ప్రవేశపెడుతున్నట్లు శుక్రవారం ప్రకటించింది. ఈ ఎన్నికల్లో మొబైల్ ఫోన్ల ద్వారా ఓటు వేయొచ్చని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ దీపక్ ప్రసాద్ తెలిపారు. అదే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చేరేది లేనిది అనే ఒకసారి వివరించలేదు. పోలింగ్ కేంద్రాన్ని వెళ్ళి ఓటు వేయలేని వారు మొబైల్ ద్వారా ఓటు వేసే సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చని చెప్పారు. ఇదే విధాన్ని ట్యాపర్ ప్రూఫ్ యాప్ను ఇన్స్టాల్ చేయాల్సి ఉందన్నారు. ఈ సదుపాయాన్ని వృద్ధులు, దివ్యాంగులు, గర్భిణులు, వలస కార్మికులు పొందవచ్చని తెలిపారు. అయితే ఇది ఆండ్రాయిడ్ ఫోన్లకే పనిచేస్తుందన్నారు. 10,000 మంది ఇప్పటికే నమోదు చేసుకున్నారని, ఈ ఎన్నికల్లో 50,000 మంది ఆన్లైన్ ద్వారా ఓటు వేస్తారని భావిస్తున్నట్లు చెప్పారు. అలాగే రానున్న కాలంలో AI technology పెరగబోతుంది. మొబైల్ యాప్ ద్వారానే మనం ఇంట్లో కూర్చొని కూడా ఓటు వేయొచ్చని నిన్న bihar ఎన్నికల సంఘం అధికారి ప్రసాద్ తెలిపారు. అలాగే ఒక bihar లోనే కాదు, రానున్న మన ఇండియాలో కూడా ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పి వచ్చే అసెంబ్లీ ఎన్నికలు కూడా వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదని చెప్పారు. Thank you. మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Please subscribe Way 2 Media. Bye.